కృష్ణుడు రాయబారిగా వచ్చాడు. రాయబారానికి ముందు కుంతీదేవిని కలుసుకున్నాడు. అంటే ధర్మరాజు ఏమని చెప్పాడంటే, నువ్వు హస్తినాపురానికి వెళ్ళగానే ఒక్కసారి మా అమ్మ దగ్గరికి వెళ్ళవయ్యా, పిల్లలందరూ దూరంగా ఉన్నారని మా అమ్మ చాలా బాధపడు, నిన్ను ఒక్కసారి చూస్తే పరవశించిపోతుంది, ఒక్కసారి మా అమ్మకు కనపడు అని అడిగాడు. వెళ్ళి అమ్మ మీ అబ్బాయిలు పంపారు, వచ్చాను నేను. అసలు మా అబ్బాయిలు పంపడం, నువ్వు ఈ రాయబారానికి రావడమే నాకు నచ్చలేదు అంది కుంతీదేవి. కుంతీదేవి పిరికిది కాదు, పుత్రభిక్ష పెట్టమని కర్ణుణ్ణి అడగనే లేదు.
అవునా?
నువ్వు భుజబలంతో జీవించడమే క్షత్రియులైన వారికి ధర్మం అని మా బిడ్డలకు నేను చెప్పానని చెప్పు అంది. ద్రౌపది చెప్పినట్టు సహదేవుడు చెప్పినట్టు చేయమను అని చెప్పింది. వాళ్ళు యుద్ధం చేయమని చెబుతారు.
<laughs>
నకులుడు సహదేవుడు అలా కాదు. వీళ్ళందరూ రాయబారానికి కృష్ణుడు వెళ్తుంటే వీళ్ళందరూ శాంతి శాంతి అంటుంటే దుర్యోధనుడు ఎక్కడా, ఐదుళ్ళు ఇవ్వడం ఎక్కడా, రాజ్యంలో సగం ఈ అడగడమే అర్థం లేనితనం, ఇది సిగ్గులేనితనం, యువక రక్తం యొక్క ఆవేశం, ధర్మం కోసం ఆవేశపడే తత్వం అది సహదేవుడిలో చూపించాడు. ఆ సహదేవుడి సలహా ప్రకారం ప్రవర్తించమని చెప్తోంది కుంతి. కుంతీదేవి పిరికిది కాదు, ఆమె వీరమాత, వీరనారి. సరే, కృష్ణుడు రాయబారం చేశాడు. అత్త నువ్వు చెప్పినట్టే జరిగిందమ్మా, రాయబారం సఫలం అవ్వలేదు. ఇప్పుడు మీ పిల్లలు బిచ్చం ఎత్తుకోవాలో యుద్ధానికి రావాలో నిర్ణయించుకోవాలి, ఏం చేయమంటావు? నేను ముందే చెప్పాను కదయా, యుద్ధానికి సిద్ధంగా మనం అని చెప్పి. ఎందరెందరు దేశాల వాళ్ళు పాల్గొంటారు. నిష్కారణంగా కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రాణాలు కోల్పోతారు. ఇంత జనక్షయం జరుగుతుంది. ఇది ఆపాలంటే యుద్ధం ఆపాలి. రాజ్యం పోకూడదు పాండవులకి, యుద్ధం రాకూడదు. ఏం చేయాలి అంటే దుర్యోధనుడు యుద్ధం మానుకోవాలి. కర్ణుడు తన వైపు ఉన్నంత వరకు మానుకోడు. కర్ణుడు పాండవ పక్షంలోకి వెడితే యుద్ధం చేయడు. కర్ణుడు నమ్ముకుని కదా యుద్ధం పెట్టుకున్నాడు. కాబట్టి కర్ణుడు పాండవ పక్షంలోకి వస్తే యుద్ధం ఆగిపోతుంది, హింస ఆగిపోతుంది, రక్తపాతం ఆగిపోతుంది, జనక్షయం ఆగిపోతుంది అనే విశాలమైన దృష్టితో కర్ణుడికి నువ్వు నా బిడ్డవయ్యా ఇక్కడికి రా అని చెప్పింది. కానీ పుత్రభిక్ష పెట్టమని కుంతి అడగనే లేదు. పుత్ర భిక్ష అనే నాలుగు అక్షరాలు మహాభారతంలో లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాల్లో ఎక్కడా కనపడవు.